Dear followers, let's welcome to our channel SSK crazy reviews. భయ్యా, ఈరోజు టాపిక్ వచ్చేసరికి అయితే మనకి గేమ్ చేంజర్ మూవీ అయితే మనకి ఇండియన్ థియేటర్స్లోకి అయితే రిలీజ్ చేస్తున్నట్టయితే అనౌన్స్ చేశారు. బట్ అఫీషియల్లీ అది అనౌన్స్మెంట్ అయితే కాదు, ఇంకా మూవీ టీం అనేది ఇంకా పెండింగ్ వర్క్ ఉందని, అలాగే శంకర్ గారు డైరెక్ట్ చేసిన ఈ మూవీ మంచి మంచి ఎలిమెంట్స్ ఉన్నాయని చెప్పి మనకి చూసుకున్నట్లయితే ఒక బీచ్లో మనకి రామ్ చరణ్ గారు లుక్స్ కానీ ఇట్లా మోస్ట్ ఆఫ్ the వీడియోస్లో ఇంట్రోస్లో అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే రూమర్స్లో అయితే రామ్ చరణ్ గారిని హైలైట్ చేస్తూ మూవీ కూడా హైలైట్ చేస్తూ చూపించిన విషయాలు చాలా ఉన్నాయి. బట్ అంతకంటే ముందు ఇప్పుడైతే ఈ యొక్క టాపిక్ అనేది బాగా హల్చల్ అవుతుంది భయ్య. ఇంతకీ ఆ టాపిక్ ఏంటి, అసలు ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవబోతుంది, అసలు మూవీ టీము మూవీ నుంచి ప్రమోషన్స్ ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు, ఇలాంటి టాపిక్స్ గురించి అయితే ఈ రోజు వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త యూజర్స్ అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి, ఎందుకంటే ఫర్దర్గా నేను చేసే ప్రతి movie updates, movie reviews, interesting updates అని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. And completely first of all మనం చూసుకున్నట్లయితే ఇది గేమ్ చేంజర్, రామ్ చరణ్ గారి లీడ్ రోల్ వస్తున్నట్టు మూవీ ఇది. అండ్ ఇందులో మనకి మంచి మంచి కీ రోల్స్ ఉన్నాయి. అండ్ అలాగే ఇందులో మనకి రామ్ చరణ్ గారు అయితే డిఫరెంట్ లుక్ లో కూడా కనిపించబోతుందని చెప్పి రిలీజ్ అయినటువంటి జరగండి జరగండి సాంగ్ కూడా అయితే మనం చూసుకున్నట్లయితే చాలా డిఫరెంట్ గా అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. కాస్ట్యూమ్స్ కానివ్వండి, విఎఫ్ఎక్స్ కానివ్వండి, ఏదైతే కొరియోగ్రఫీ సెట్ కానివ్వండి, మొత్తం చాలా డిఫరెంట్గా అయితే జరిగింది. దాన్ని బట్టి అయితే ఈ మూవీ నుంచి ఇప్పుడైతే ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఏంటంటే తమన్ గారు అయితే ఒక ఇంటర్వ్యూలో అయితే ఈ యొక్క మూవీకి సంబంధించి చిన్న ట్వీట్ అయితే చేయడం అయితే జరిగింది. ఏంటంటే ఈ యొక్క మూవీలో సాంగ్సే కాదు, మూవీలో ప్రతి సీను క్లైమాక్స్ సీన్ అన్నట్టు ఉండబోతుంది. శంకర్ గారు తన ఎఫెక్ట్స్ అంతా పెట్టి ఒక మూవీని కంప్లీట్లీ డిజైన్ చేయడం అయితే జరిగిందంట. అండ్ రామ్ చరణ్ గారు కూడా చాలా అంటే చాలా అయితే కష్టపడ్డారంటే ఈ యొక్క మూవీకి. ఈ యొక్క మూవీ అనేది ఇండియన్ మూవీకి మంచి సక్సెస్ తీసుకొస్తుందంట. కమర్షియల్ మూవీలో వన్ ఆఫ్ the best మూవీగా అయితే ఈ యొక్క మూవీ నిలవబోతుందని చెప్పి అయితే తమన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా కంప్లీట్లీ ఈ యొక్క మూవీకి ఇంకా ప్రమోషన్స్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే ప్రజెంట్ శంకర్ గారు అయితే ఈ ఇయర్లో రిలీజ్ చేసే మూవీస్ లిస్ట్లో వచ్చినట్లయితే జూలై 12th అయితే మనకి ఇండియన్ 2 మూవీ అయితే కమల్ హాసన్ లీడర్లో ఉండే గారి వస్తున్నటువంటి భారతీయుడు 2 మూవీని అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్లీ ఇంకా మనం ఫర్దర్గా చూసినట్లయితే ఈ యొక్క మన game changer movie promotions maybe November అక్టోబర్లో స్టార్ట్ చేయొచ్చు. డిసెంబర్లో కానివ్వండి, జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో అయితే ఈ యొక్క మూవీ మన ఇండియన్ థియేటర్స్లోకి రావచ్చని అంచనాలు అయితే ప్రజెంట్ చెప్తున్నాయి. ఇంకా ఫర్దర్గా చూసినట్లయితే ఇయర్ ఎండింగ్ అన్నా వస్తుంది, లేదంటే నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో అన్నా వస్తుంది తప్ప ఈ యొక్క మూవీ అనేది ఈ టైంలో అయితే ఈ మధ్యలో అయితే రాదు. ఎందుకంటే ఇప్పుడు శంకర్ గారు ఆల్రెడీ డేట్ చేసినట్టు ఇండియన్ 2 రిలీజ్ డేట్ ఉంది కాబట్టి సో ఈ ప్రమోషన్ ఏమో ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఇంకా ఇండియన్ 2లో కూడా ఒక మంచి సాంగ్ అయితే రిలీజ్ అయింది, అది కూడా మంచి ఓకే అనిపించేటట్టే ఉంది. సో ఇది గైస్ అప్డేట్ అనేది. ఇంకా గేమ్ చేంజర్ మూవీ గురించి ఫర్దర్గా ఇంకా మీకు ఏమైనా అప్డేట్స్ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మన సబ్స్క్రైబర్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే కొత్త చూస్తారంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో జెన్యూన్ రివ్యూస్ అండ్ అలాగే క్వాలిటీ కంటెంట్ ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ పర్పస్ అయితే ఫుల్లీ ఉంటుంది కాబట్టి. So these the video guys and take care again, bye bye.